సీరియల్స్, అందులోనూ తెలుగు డైలీ టీవీ సీరియల్స్ అవ్వడానికి ఇవి సీరియల్స్ అనుకుంటాం కానీ ఏళ్ల తరబడి ప్రసారం అవుతూ రోజు అదే టైంకి టీవీల ముందు కట్టిపడేసేలా చేసే మ్యాజిక్ ఈ సీరియల్స్కి తప్ప ఇంకా దేనికి లేదు అని అంటాం. పైగా కొన్ని సీరియల్స్ ఉంటాయండి, అవి ఎంతగా ఎమోషనల్గా కనెక్ట్ అయిపోతాయంటే అన్నిటినీ మర్చిపోతూ ఉంటాం అందరం. అలా దాదాపు 6 ఏళ్ల పాటు ఓ సీరియల్ అయితే అందరినీ తన చుట్టూ తిప్పేసుకుంది. ఈ సీరియల్ తెలుగులో ప్రసారం అయితే ఈ సీరియల్ గురించి యావత్ భారతదేశం మొత్తం మాట్లాడుకోవడం, పైగా the best సీరియల్గా నేషనల్ అవార్డుని అందుకుంది బుల్లితెర రంగానికి సంబంధించి. అంతేకాదు, ఈ సీరియల్ పోషించిన క్యారెక్టర్ల గురించి, పైగా అవి క్యారెక్టర్స్ అని అవి కల్పితమైనవన్నవి తెలిసిన విషయాన్ని కూడా మర్చిపోయి ఆ క్యారెక్టర్ల గురించి ఆలోచిస్తూ కంటతడి పెట్టుకోవడం, బాధపడటం, తిట్టుకోవడం ఇలా అన్నీ జరిగిపోయాయి. అంతలా అందరినీ ఆ లోకానికి తీసుకువెళ్ళిపోయిన సీరియల్ ఏదో కాదు, కార్తీకదీపం సీరియల్. కార్తీకదీపం సీరియల్ అయిపోయిందని తెలిసిన తర్వాత బాధపడ్డ వాళ్ళు చాలామంది, అలాగే అబ్బా సీరియల్ అయిపోయిందబ్బా అని అనుకున్న వాళ్ళు కూడా లేకపోలేరు. మరి కార్తీకదీపం సీరియల్ అయిపోయిందని బాధపడుతున్న అభిమానులందరికీ ఒక గుడ్ న్యూస్. అదేంటయా అంటే మళ్ళీ త్వరలోనే కార్తీకదీపం సీరియల్ 2 మన తెలుగు ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. అవునండి, ఇంకెందుకు ఆలస్యం, ఆడవాళ్ళు మీ అందరూ మళ్ళీ మీ మొగుళ్ళ చేతుల్లోంచి రిమోట్లను లాగేసుకొని మీ దగ్గర పెట్టేసుకోండి. మళ్ళీ మనం వంటలక్క డాక్టర్ బాబులు చేసే మాయాజాలాన్ని వంటలక్క కంట తడి పెట్టిస్తూ ఉంటే ఏడుస్తూ, వంటలక్క గురించి ఆలోచిస్తూ ఓదారుస్తూ కార్తీకదీపం సీరియల్ 2లో మునిగి తేలిపోవడానికి రెడీ అయిపోయింది. ఈ సీరియల్ 2017వ సంవత్సరం అక్టోబర్ 16వ తారీఖున ప్రారంభమైంది. అలా ప్రారంభమైన ఆ సీరియల్ జనవరి 23వ తారీఖు 2023లో ముగిసింది. శుభం కార్డుతో ఈ సీరియల్ ముగిసింది. దాదాపు 1568 ఎపిసోడ్లు నిర్విరామంగా ఈ సీరియల్ అందరినీ కట్టిపడేసింది అని అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. కాకపోతే ఈ సీరియల్ ఇలా ముగింపు కార్డు మాత్రమే అయోమయంగా పడిపోయింది అనుకున్నారు సీరియల్ని ఫాలో అయిన అభిమానులందరూ. అప్పటి వరకు ఎంతో ఆసక్తికరంగా, ఉత్కంఠభరితంగా, ఎమోషనల్గా కంటతడి పెట్టిస్తూ అందరినీ అందులో ముంచేసిన సీరియల్ రాను రాను ఆదరాభిమానాల్ని తగ్గించుకుంటూ పోయింది. అంతేకాదు, సీరియల్ ముగింపు కార్డు కూడా అర్ధాంతరంగా ముగించినట్లు అభిమానులకి కాస్తంత నిరుత్సాహాన్ని గురిచేసింది. అయితే కార్తీకదీపం సీరియల్ అలా ముగిసింది. ఆ తర్వాత వచ్చిన గుప్పెడంత మనసు, గృహలక్ష్మి, జానకి కలగనలేదు వంటి సీరియల్స్ టీఆర్పీ రేటింగ్స్లో దెబ్బేయడంతో ఇక లాభం లేదు, మన బాహుబలి సీరియల్ అయిన కార్తీక దీపం 2ని పంపించాల్సిందే అని అనుకున్నారట. అందుకే అందరి కోసం ప్రేక్షకులని మళ్ళీ అలరించడానికి కార్తీకదీపం 2 సీరియల్ ప్రోమో కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఇక ఈ సీరియల్ ప్రోమో ఎలా ఉందయా అంటే, ఒక చిన్న పాప మాట్లాడుతూ, నాకు చీకటంటే చాలా భయం, కానీ ఇంత చీకటిలో కూడా వెలుగునిచ్చేది మా అమ్మ. మా నాన్న ఎక్కడికి వెళ్ళిపోయాడో తెలీదు, నాన్న లేకపోయినా అన్నీ తానే నన్ను చూసుకుంటుంది మా అమ్మ. మరి ఇంతకీ మా అమ్మా నాన్న ఎవరో తెలుసా? ఇప్పుడు నేను చెప్పబోయేది మా అమ్మా నాన్న కథే అని వచ్చే ప్రోమోతో మళ్ళీ కార్తీక దీపం 2 స్టార్ట్ అవ్వబోతోంది. ఇదిలా ఉంటే కార్తీక దీపం సీరియల్ చివరి ఎపిసోడ్స్ కనుక గమనించినట్లయితే డాక్టర్ బాబు, వంటలక్క, పిల్లలు ప్రయాణిస్తున్న కారు ఘోరమైన రోడ్డు ప్రమాదానికి గురవ్వడం. అయితే ఆ కారు యాక్సిడెంట్లో తన చెల్లెల వల్లే అమ్మా నాన్నలు ఇద్దరు చనిపోయారనుకొని చెల్లెల మీద కోపం పెంచుకుంటుంది అక్క. కట్ చేస్తే తల్లిదండ్రులు లేరు. ఇక వీళ్ళిద్దరూ పెరిగి పెద్దవాళ్ళు అవుతారు. మళ్ళీ కొన్ని ఎపిసోడ్స్ గడిచిన తర్వాత గతంలోకి అని మనల్ని ఇంకో సీన్లోకి తీసుకెళ్లడం. అక్కడ ఎక్కడో మన డాక్టర్ బాబు, వంటలక్కలు ఇద్దరు బ్రతికే ఉంటారు. అయితే వీళ్ళెలా బ్రతికారబ్బా, రోడ్డు ప్రమాదం, కారు యాక్సిడెంట్లో చనిపోయారు కదా అని అనుకున్నాము, మోనిత కారు బాంబు పెట్టి వీళ్ళిద్దరినీ చంపేసింది అనుకున్నాం కదా అని అనుకుంటే నిజానికి డాక్టర్ బాబు, వంటలక్క ఇద్దరు కలిసి మోనితాని చంపడం జరుగుతుంది. కానీ మోనిత చనిపోయింది అనుకుంటున్న సమయంలోనే ఆమె చివరిసారిగా కళ్ళు తెరవడంతో ఓహో మోనిత ఇంకా బ్రతికే ఉందా అన్న ఓ కన్ఫ్యూజన్. మరి వీళ్ళిద్దరు ఎలా బ్రతికారబ్బా అని అనుకుంటే కారు ప్రమాదానికి గురైన వాళ్ళిద్దరిలో డాక్టర్ బాబు వంటలక్కతో చివరిగా చనిపోబోయే ముందు ఒక్కసారి నీతో కలిసి 7 అడుగులు వేయాలనుంది దీప అని చెప్పడంతో వాళ్ళిద్దరూ కారులోంచి బయటికి వచ్చి 7 అడుగులు వేస్తారు. అలా కారులోంచి బయటికి రావడం, అక్కడ కారు పేలిపోవడం జరుగుతుంది. అప్పుడు డాక్టర్ బాబు వంటలక్కని పట్టుకొని, చూసావా దీప, నీ ఆదరాభిమానాలు, నీ ప్రేమే మనల్నిద్దరినీ కాపాడాయి, మనల్నిద్దరినీ ఇలా కలిసి ఉండేలా మళ్ళీ మనం కలుస్తాము, మళ్ళీ మనం జీవితాన్ని కొనసాగిస్తాము అని ఓ అర్ధాంతరంగా, ఓ ప్రశ్నార్థకంగా, అంటే వీళ్ళిద్దరూ మళ్ళీ కనిపిస్తారా అన్న దానితో కార్తీక దీపం సీరియల్ ఎండ్ అయ్యింది. అయితే ఇప్పుడు దానికి సమాధానంగానే ఇప్పుడు రాబోతున్న కార్తీక దీపం సీరియల్ 2 కట్ చేస్తే ఈ చిన్నమ్మాయి మాట్లాడుతూ, నేను చెప్పబోయే కథ ఎవరిదో కాదు, మా అమ్మా నాన్నదే అనడంతో అయితే మళ్ళీ వంటలక్క, డాక్టర్ బాబు, మోనిత వీళ్ళందరూ ఉన్నారా? ఇప్పుడు ఈ క్యారెక్టర్సే వస్తాయా, ఇంకెవరైనా కొత్త వాళ్ళు వస్తున్నారా, మరి పెరిగి పెద్దవాళ్ళైన అక్కా చెల్లెళ్ళు ఎవరు అంటూ రకరకాల ప్రశ్నలు. ఏది ఏమైనప్పటికీ కొన్నేళ్ల తరబడి అలరించిన కార్తీక దీపం సీరియల్ ఇప్పుడు మళ్ళీ మార్చి 2వ తారీఖు నుంచి ప్రసారం కాబోతోంది. మొత్తానికి సీరియల్ అభిమానులందరికీ ఇది ఒక గుడ్ న్యూస్ అనేది చెప్పాలి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.